మిత్రులు, ఆరోగ్యాభిమానులందరికీ నమస్కారం. సిద్ధార్థ యోగ విద్యాలయం ఆధ్వర్యంలో నవంబర్ 2వ తారీఖున మన హైదరాబాద్ మహాపట్టణంలో వనస్థలీపురంలో ప్రకృతి ఆరోగ్య చైతన్య మహోత్సవం నిర్వహించడం జరుగుతూ ఉంది. దీనికి రెండు తెలుగు రాష్ట్రాల నుంచి 3000 మంది డెలిగేట్స్ హాజరవుతున్నారు. ప్రకృతి వైద్యంలో నిష్ణాతులైనటువంటి ప్రముఖులు ఉపన్యాసకులుగా హాజరవుతున్నారు. వివిధ సైన్స్ సంస్థలు దీనికి అటెండ్ అవుతున్నారు. అందువలన ప్రకృతి అభిమానులు, ఆరోగ్యాభిలాషులు, సమాజ హితోభిలాషులు హాజరై ఈ సభలో పాల్గొనాలని కోరుతూ ఉన్నాం. మిత్రులరా, సైన్స్ అభివృద్ధి అయిన సమాజంలో మనం జీవిస్తూ ఉన్నాం. ఇంత అభివృద్ధి అయిన సైన్స్ ఉన్న సమాజంలో ఆరోగ్య రంగంలో మనం తీవ్ర సంక్షోభంలో ఉండటం మనందరికీ తెలుసు. ఎన్ని జబ్బులో చుట్టుముడుతూ ఉన్న స్థితి మనకుంది. ఈ జబ్బుల నుంచి పరిష్కారం కోసం మనం వైద్య రంగంలో చాలా ముందుకెళ్ళాం. హాస్పిటల్స్ని కార్పొరేట్ స్థాయికి డెవలప్ చేసుకోగలిగాం. మందుల విషయంలో యాంటీబయాటిక్ నుంచి స్టెరాయిడ్స్ దాకా డెవలప్ చేసుకున్నాం. వివిధ రకాల పద్ధతులు ముందుకెళ్ళాం. మరి జబ్బులు తగ్గాయా, పెరిగాయే? ఎక్కడుంది దీనికి మూలం? జబ్బులున్నాయని మందులు కనిపెట్టాం, సరిపోవడం లేదని చాలా ముందుకెళ్ళాం. ఇవాళ ఒక్క హైదరాబాద్ నగరంలోనే రోజుకి లక్షల మందిని పేషెంట్స్ని చూసి పంపించగలిగి లేదా ఉంచుకుని వైద్యం చేయగలిగేటువంటి కార్పొరేట్ ఆసుపత్రుల్ని మనం ఏర్పాటు చేసుకోగలిగాం. అయినప్పటికీ గతంతో పోలిస్తే జబ్బుల స్థాయి పెరిగింది తప్ప తరగలేదు. మరి ఈ లోపాన్ని సరిచేసుకోవాల్సిన బాధ్యత మన మీద ఎంత బలంగా ఉందో ఆలోచించండి. ఈ బాధ్యతని మనం సరిగా నిర్వహించలేకపోతే హాస్పిటల్స్ 100 1000గా మారచ్చు, మందులు ఇంకా అనేక రేట్లు విస్తరించవచ్చు, కానీ దాని స్థాయిలోనే జబ్బులు పెరుగుతాయనేది ఒక సత్యం మన కళ్ళెదురుగా కనిపిస్తూ ఉంది. దీనికోసం సిద్ధార్థ యోగ విద్యాలయం స్పష్టమైన ఒక వైఖరిని తీసుకున్నది. లోపం ఎక్కడుంది, మౌలికంగా వైద్య రంగంలో జరుగుతున్న పొరపాటు ఎక్కడుంది అనే అంశం మీద కేంద్రీకరించాలని ప్రజలందరినీ కోరుతా ఉంది. అభివృద్ధి చెందిన ఆధునిక వైద్య విజ్ఞానం విషయంలో సమాజం పొరపాటు చేస్తూ ఉంది. అంటే 80% డెవలప్ అయిన వైద్య విధానాన్ని పక్కన పెట్టేసి ఆ వైద్య విధానంలో 20% విషయాల్ని మాత్రమే ఆచరణలోకి తీసుకుని మనం ముందుకెడుతున్న ఫలితంగా వస్తున్నవే ఈ జబ్బులు, ఈ సమస్యలన్నీ కూడా. మొత్తం ఆధునిక వైద్య విజ్ఞానంలో మందుని ప్రమోట్ చేసేటువంటి వైద్యం ఓన్లీ 20% మాత్రమే. మిగతా ఆధునిక వైద్య విజ్ఞానం అంతా కూడా, మోడర్న్ సైన్స్ అంతా కూడా జబ్బుని నియంత్రించడం ఎలా, తగ్గించుకోవడం ఎలా, జబ్బు రాకుండా చూసుకోవడం ఎలా అనే వైపు అద్భుతంగా కాన్సన్ట్రేట్ చేసి అనేక ఆవిష్కరణలు మన ఎదురుగా ఉంచింది. కానీ అవన్నీ గ్రంథాలయాల్లోనో ఇంటర్నెట్లోనో మిగిలిపోయాయి. సమాజంలో మాత్రం 20% సైన్స్గా ఉన్న మందు 100% విషయంగా డెవలప్ చేసుకున్నాం. ఇది మన పొరపాటు. మందు సహకారం తీసుకుంటూనే సైన్స్ విజ్ఞానాన్ని 100% మనం ఉపయోగించుకునే వైపుగా మనం ఆచరణలో వెళ్ళినట్టయితే ఇవాల్టి కంటే 100 రెట్లు ఆరోగ్య సమాజం నిర్మించుకోగలిగే స్థితికి ఇవాళ అభివృద్ధి అయిన సైన్స్ చేరి ఉంది అనేది ప్రాక్టికల్గా ప్రూవ్ అవుతున్న సత్యం. 1999లో ఈ కాన్సెప్ట్తో సిద్ధార్థ యోగ విద్యాలయం ఏర్పడిన తర్వాత 27 సంవత్సరాల ఆచరణలో అనేక వేల మంది జీవితాంతం తగ్గవు అనుకుంటున్నటువంటి జబ్బుల నుంచి బయటపడుతూ ఉన్నారు. షుగరు, బీపీ, థైరాయిడ్, మోకాళ్ళ నొప్పులు, సోరియాసిస్, ఎగ్జిమా లాంటి జబ్బుల నుంచి kidney failure, liver failure, cancer లాంటి మహమ్మారులు ఎంత భయంకరంగా ఇవాళ మన సమాజాన్ని పీడిస్తున్నాయో, మనం ఎంత భయపడుతున్నామో, అలాంటి మనల్ని భయపెడుతున్న అనేక జబ్బుల నుంచి సిద్ధార్థ యోగ విద్యాలయం అనుసరిస్తున్నటువంటి విధానం ద్వారా అనేక మంది రిలీఫ్ పొందుతూ ఉన్నారు. కారణం ఏంటి? చాలా సూటిగా ఒకటే, ఆధునిక వైద్య విజ్ఞానాన్ని ప్రకృతి సహజ పద్ధతుల్ని మేళవించడమే సిద్ధార్థ యోగ విద్యాలయం చేస్తున్నటువంటి పని. దీనిని మనం మరింత ముందుకు తీసుకెళ్లి ఇది ప్రజా చైతన్య ఉద్యమంగా మలచగలిగితే ఇవాళ భయపడుతున్నంత స్థాయిలో జబ్బులు ఉండవు, ఖర్చు పెట్టాల్సిన ఆర్థిక ఇబ్బందుల నుంచి ప్రజలు బయటపడతారు, ఆరోగ్య సమాజాన్ని నిర్మించుకోగలుగుతాం. అందుకే ప్రజా ఆరోగ్యాభిలాషులకి, సమాజ శ్రేయస్సును కోరుకునే వాళ్ళకి, వివిధ ప్రజా సంఘాలకి, హెల్త్ సైన్స్ అభిమానులకి సిద్ధార్థ యోగ విద్యాలయం బహిరంగంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నది. మోడర్న్ సైన్స్ని ఉపయోగించుకుంటూ ఆరోగ్య సమాజ నిర్మాణం కోసం అమ్మ వంటి ప్రకృతిని దేనినైతే మనం దూరం చేసుకున్నామో దానిని తిరిగి రిటర్న్ టు నేచర్ అనే యాంగిల్ నుంచి ముందుకెళ్లడం ద్వారా మనం ఐక్యంగా సమాజ ఆరోగ్య ఉద్యమం నిర్మిద్దాం రండి. ఇల్లు హాస్పిటల్ అవ్వాలి, తినే ఆహారం మందు అవ్వాలి, అవి చేసి వండి పెడుతున్న అమ్మ డాక్టర్ అవ్వాలి, తింటున్న ఆహారమే ఔషధం అవ్వాలి అనేది ప్రాక్టికల్గా సాధ్యం అనేది సిద్ధార్థ యోగ విద్యాలయం 27 సంవత్సరాల ఆచరణలో నిరూపించి ఉన్నది. అందరూ రేపు నవంబర్ 2న జరిగేటువంటి కార్యక్రమానికి హాజరవ్వాలని, మన అందరినీ కన్నా అమ్మ ఈ ప్రకృతిని మనం అనుసరించాల్సిన పద్ధతి వైపుగా ఆచరణాత్మక ప్రణాళికలను రూపొందించుకొని ముందుకు వెళదామని అందరినీ మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాం.
మిత్రులారా, పెద్దలారా, అందరికీ నమస్కారం. గత 27 సంవత్సరాలుగా ఉచితంగా వైద్యం చేస్తూ ఇంటి వద్దనే జబ్బులు తగ్గించే ఒక సిస్టమ్ని డాక్టర్ రామచంద్ర గారు తీసుకొచ్చారు. ప్రకృతి వైద్యం అంటే ఆశ్రమంలో జాయిన్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకునే ఒక అద్భుతమైన ప్రక్రియ నుంచి భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఇంటి వైద్యంగా మార్చింది డాక్టర్ రామచంద్ర గారు. అటువంటి ప్రకృతి వైద్యాన్ని ఇంటింటికి అందించాలని ఇల్లే వైద్యశాలగా, వంటగదే మందుల షాపుగా చేసుకొని మనం తీసుకునే ఆహారాన్ని ఔషధంగా మార్చుకొని జీవితంలో తగ్గమనుకుంటున్న అనేక జబ్బులని ఇంటి వద్దన తగ్గించుకునే ఈ సిస్టమ్ని ఇంటింటికి అందించే ఒక ఆరోగ్య ఉద్యమాన్ని డాక్టర్ రామచంద్ర గారు చేపట్టారు. దాంట్లో భాగంగా సిద్ధార్థ యోగ విద్యను స్థాపించారు. ఈరోజు సిద్ధార్థ యోగ విద్యాలయం నుంచి అనేక కార్యక్రమాలు ఈ ఆరోగ్య ఉద్యమం భాగంగా చేయడం జరిగింది. ఫుడ్ ఫెస్టివల్స్ అని, అట్లాగే ఫ్రూట్స్ ఫెస్టివల్, జ్యూస్ ఫెస్టివల్స్, ఇట్లాంటి అనేక రకాల వినూత్న కార్యక్రమాలతోటి ప్రజలకి ఆహారం పట్ల సరైన అవగాహన కలిగిస్తూ మనం తీసుకునే ఆహారమే ఔషధంగా ఎలా మార్చుకోవాలో నిరూపిస్తూ గత 27 సంవత్సరాలు చేస్తున్న ఉద్యమం అనేక విజయాలను సాధించింది. దాంట్లో భాగంగా రేపు నవంబర్ 2 వనస్థలిపురంలో జరగబోయే, హైదరాబాద్ జరగబోయే ప్రకృతి ఆరోగ్య మహోత్సవ కార్యక్రమం ఆరోగ్య ఉద్యమంలో భాగంగా జరుగుతున్నది. భవిష్యత్తులో ఈ ఆరోగ్య ఉద్యమాన్ని ఎట్లా ప్రతి ప్రజలకు చేరవేయాలో దాంట్లో నిర్ణయాలు జరుగుతాయి. ఈ ఆరోగ్య మహోత్సవానికి National Institute of Naturopathy director doctor Satyalakshmi గారు, అట్లాగే స్థానిక పార్లమెంట్ నియోజకవర్గ సభ్యులు ఈటల రాజేందర్ గారు, RTI commissioner of Telangana PV Srinivasarao గారు, అట్లాగే Shri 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 Chinnajeeyar Swami organisation adviser Shri Erneni Ramarao గారు, IICT chairman director doctor D Srinivasa Reddy గారు, అట్లాగే ప్రకృతి వ్యవసాయ ప్రచారకర్త విజయరామ్ గారు, శాంతాబయోటిక్ చైర్మన్ వరప్రసాద్ రెడ్డి గారు, ఇటువంటి అనేక మంది ప్రకృతి పట్ల ఆసక్తి కలిగిన ప్రముఖులతో వారి సందేశాలతో ఈ సభ జరుగుతుంది. దీనికి అనేక మంది ఆరోగ్యాభిలాషులు, ఆరోగ్య కార్యకర్తలు, ఆరోగ్య అభిమానులందరూ వందలాది మంది వస్తారు. కాబట్టి ఈ సభ జయప్రదం అంటే ప్రజల యొక్క ఆరోగ్యం మెరుగుపడుతుందనేది దృష్టిలో పెట్టుకోవాలని, ఈ సభను జయప్రదం చేయాలని అందరికీ మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. ధన్యవాదాలు. దీంట్లో సిద్ధార్థ యోగ విద్యాలయం హైదరాబాద్ శాఖకు సంబంధించిన కన్వీనర్ కేవి అప్పారావు గారు, అట్లాగే హైదరాబాద్ శాఖకు సంబంధించిన కో కన్వీనర్ శ్యామ్ సుందర్ గారు, మెంబరు ఇంద్రాణి మేడం గారు, అట్లాగే నా పేరు ప్రసాద్, మేమంతా కూడా ఈ ప్రెస్ మీట్లో పాల్గొన్నాం. దీనికి సంబంధించిన బ్రోచరు ఉందండి. మన ఆహ్వానాలు పట్టుకొని దీంట్లో ఫోటో.
అది రాదు, లైవ్ కదా. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. కానీ.